అమరావతిలో మహిళా పార్లమెంటరీ సమావేశాలు నిర్వహించేందుకు సిద్ధమైన వేళ స్పీకర్ Kodela Sivaprasada Rao ఆడవాళ్ల గురించి కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. బుధవారం విజయవాడలో ఏపీడబ్ల్యూజే ఆధ్వర్యంలో నిర్వహించిన మీట్ the press కార్యక్రమానికి హాజరైన Kodela Sivaprasada Rao ఈ సందర్భంగా మహిళల గురించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆడవాళ్లను షెడ్డులో ఉంచిన వాహనాలతో పోల్చారు. ఒక వాహనాన్ని కొని తెచ్చి షెడ్డులో ఉంచితే ఎలాంటి ప్రమాదాలు జరగవన్నారు. అదే వాహనాన్ని రోడ్డు మీదికి తెస్తే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుందన్నారు. మహిళల పరిస్థితి కూడా ఇలాంటిదేనన్నారు Kodela Sivaprasada Rao. ఆడవాళ్లు వంటింటికే పరిమితమైతే ఎలాంటి వేధింపులు ఉండవన్నారు. ఆడవాళ్లు ఉద్యోగాలు, వ్యాపారాలు అంటూ బయట తిరగడం వల్లే వేధింపులకు గురవుతున్నారని చెప్పారు. అలా అని మహిళలు ఉద్యోగాలు చేయకుండా ఉండాలన్నది తన ఉద్దేశం కాదని వెంటనే వివరణ ఇచ్చారు. మహిళలు ధైర్యంగా వేధింపులను ఎదుర్కోవాలన్నారు. గతంలో రోజుకు పన్నెండు గంటల పాటు పనిచేసిన తనకు స్పీకర్ అయిన తర్వాత పెద్దగా పని లేకుండా పోయిందని Kodela Sivaprasada Rao చెప్పారు. అయితే మహిళలను షెడ్లోని కార్లతో పోల్చడంపై విమర్శలు వస్తున్నాయి. గతేడాది కూడా Kodela Sivaprasada Rao ఒక ఇంటర్వ్యూలో మొన్నటి ఎన్నికల్లో తాను గెలిచేందుకు ఏకంగా పదకొండున్నర కోట్లు ఖర్చు చేశానని చెప్పి సంచలనం సృష్టించారు. నిబంధనలకు విరుద్ధంగా ఏకంగా పదకొండున్నర కోట్లు ఖర్చు పెట్టి గెలిచిన Kodela శివప్రసాద్పై అనర్హత వేటు వేయాలంటూ వైసీపీ నేతలు ఈసీకి కూడా అప్పట్లో ఫిర్యాదు చేశారు.